ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత కర్మ సన్యాస యోగము. అయితే ఈ ప్రకారంగానే స్వస్వరూప పరిజ్ఞానాన్ని పొందినటువంటి వారు మోక్షాన్ని పొందుతూ ఉన్నారు. ఆ మోక్షాన్ని పొందాలి అంటే చేసినటువంటి వారి యొక్క సమస్త కర్మలను కూడా వారి యొక్క చిత్తవృత్తిని అనుసరించి నిష్కామ కర్మయోగాన్నే అనుసరిస్తూ సమస్త కర్మల యొక్క ఫలితాలను ఈశ్వరార్పణము చేయాలి. స్వార్థము నశించిన వారై, స్వార్థము అనేటువంటిది వదిలివేసిన వారై, కోరికను కూడా వదిలివేసి చిత్తశుద్ధిని, శుద్ధమైన చిత్తాన్ని పొందాలి. ఆ తర్వాత స్వస్వరూప పరిజ్ఞానాన్ని పొందుతారు. అలా పొందినటువంటి వారు మాత్రమే మోక్షాన్ని పొందుతూ ఉన్నారు. ఈ ప్రకారంగా రెండింటి యందు కూడా అహంభావరాహిత్యమే కదా. అంటే ఇక్కడ కర్తృత్వ బుద్ధి రహితత్వమే అయి ఉంటుంది. అంటే సంకుచితమైనటువంటి జీవభావ వినాశమే ఇందులో ఇమిడి ఉన్నది. కాబట్టి జీవత్వము తొలగిందా మిగిలి ఉండేది శివత్వమే కదా. కాబట్టి సాంఖ్యము అంటే జ్ఞానయోగము, మరి కర్మయోగము. ఈ యొక్క సాంఖ్య కర్మయోగాలలో ఒకదాని యందు చక్కగా నిలుకడగలిగి ఉన్నట్లయితే, అంటే అనుసరించేటువంటి వారు కర్మయోగాన్నే అనుసరించినా లేదు జ్ఞానయోగాన్నే అనుసరించినా కూడా దాని యందు స్థిరతను కలిగి అనుసరిస్తూ ఉండేటువంటి వారికి ఏ ఒక్కదాన్ని సమగ్రంగా అనుసరిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ రెండింటి యొక్క ఫలాన్ని పొందుతాడు. ఆ ఫలం, ఆ రెండింటి యొక్క ఫల రూపమేమిటి అంటే మోక్షమే కదా. ఆ మోక్షము లభిస్తుంది అనేదే చెప్పబడుతూ ఉన్నది. అందుకే సమగ్ సమ్యక్ అని చెప్పినప్పుడు ఏ యోగమైనప్పటికీ కూడా అందులో చక్కగా అచంచలంగా కదలకుండా నిగ్రహంగా చక్కగా దృఢంగా స్థిరత్వాన్ని పొందినటువంటి వారు మాత్రమే అటువంటి మోక్ష ఫలితాన్ని పొందుతారు. కానీ కొద్దిపాటి అనుభవాన్ని సాధించినటువంటి వారు మాత్రము కానే కాదు. అంటే స్థిరత్వము లేనటువంటి స్థితి స్థితి చేతగానే కాదు. అంటే ఏ ఒక్క మార్గమునందైనా సరే కర్మయోగమునందు కానీ జ్ఞానయోగమునందు కానీ పరిపక్వ స్థితిని పొందాలి. దాని యందు వాడు ఎక్స్పర్ట్ కావాలి. ఈ భావాన్ని తెలపడం కోసమే కదా సమగ్రత, సమ్యక్ అనే విషయాన్ని అనే పదాన్ని ఇక్కడ వాడబడింది. అంటే ఉత్తమమైనటువంటి జ్ఞానులు లోకము యొక్క లోకములో ఉన్నటువంటి జీవరాశి యొక్క ఉపకారార్థము. అంటే ఇక్కడ జీవరాశి అంటే ఒక మనుజులు తప్ప మిగతా జీవరాశి అనేటువంటిది జ్ఞానవంతమైనటువంటి మార్గాన్ని కర్మను అనుసరించి అది ఆ విధంగా వర్తించలేదు. కాబట్టి లోకోపకారార్థము కర్మను కోరిక లేకుండా చేస్తూనే ఉన్నారు ఉత్తమమైనటువంటి జ్ఞానులైన వారు. ఉత్తమ కర్మయోగ నిష్ఠులు స్వార్థాన్ని నశింపజేసుకొని ఏ ఫలితాన్ని కూడా కోరకుండా అంతరంగమునందు అంతా కూడా భగవత్ స్వరూపమే అనేటువంటిది. అంటే ఇక్కడ వారి యొక్క మానసికంగా ఎటువంటి భావన కలిగి ఉన్నది? సర్వం కల్విదం బ్రహ్మ, సర్వము నిండినటువంటి ఆ పరమాత్మ స్వరూపం ఏదైతే ఉన్నదో అదే సర్వేక సమస్తము ఉన్నది, ఏకరసమాత్రమైనటువంటి పరబ్రహ్మ వస్తువు అనే జ్ఞానభావం కలిగే ఉంటూ ఉన్నారు. కాబట్టి పరిపక్వ స్థితిలో జ్ఞానయోగము కర్మయోగము కూడా రెండూ కూడా ఒకటిగానే ఉంటాయి, ఒకే ఫలితాన్ని కలగజేస్తాయి. రెండింటి యొక్క లక్ష్యం ఏమిటి అంటే చిత్తాన్ని నశింపజేయడం, అది ఏకత్వం, వ్యష్టిత్వాన్ని వదిలివేయడం. అంటే నేను అనబడేటువంటి ఈ యొక్క వ్యష్టిత్వం ఏదైతే ఉన్నదో దానిని వదిలివేసి సమిష్టిత్వము, సమిష్టత్వమే సర్వవ్యాపకమై ఏకరసమాత్రమై ఉన్నది కదా, దాని యందు ప్రవేశించడమే. ఈ విధంగా ఈ జ్ఞానయోగము కర్మయోగాలు రెండు కూడా, ఆ కర్మయోగం వేరు జ్ఞానయోగం వేరు అని చెప్పేటువంటి వారు నిజంగా కూడా వారు తెలియనటువంటి అజ్ఞానులే అవుతారు. ఎందుకంటే వారి యొక్క బుద్ధి ఇంకా కూడా ఏమాత్రము వికసించలేదు అనే కదా అర్థమవుతూ ఉన్నది. అందుకే విశాల భావం కలిగినటువంటి వారు ఎప్పుడూ కూడా ఏ మార్గాన్ని గురించి కూడా దూషించరు, నిందించరు. అన్ని మార్గాలు కర్మైన జ్ఞానమైన ఏ యొక్క మార్గాన్ని అనుసరించిన ఇటువంటి అన్ని మార్గాలు కూడా భగవంతుని యొక్క సన్నిధానానికే కొనిపోతాయి అని తలంచుతారు.
సర్వ మతాల పట్ల కూడా ఓరిమి సంయమనం కలిగి ఉంటారు. అన్ని మతాలను కూడా వారు ఆమోదిస్తారు. అంటే ఎలాగంటే ఇప్పుడు ఒక సర్కిల్ ఉన్నది, ఒక వృత్తం. ఆ వృత్తం అంటే ఆ సర్కిల్ పైభాగం నుండి ఏ రేడియస్ను అనుసరించి వెళ్ళినప్పటికీ, అంటే ఏ వ్యాసార్థాన్ని అనుసరించి పోయినప్పటికీ కూడా చివరికి ఎక్కడికి రావాలి? అన్నీ కూడా ఆ సెంటర్ పాయింట్ అయిన కేంద్ర బిందువునే చేరాలి కదా. అలాగే ఈ జ్ఞానము, కర్మము మొదలైనటువంటి రకరకాల మార్గాలు ఉన్నవి కదా, ఇవన్నీ కూడా ఒకే మోక్షరూప స్థానానికి జీవుణ్ణి తీసుకొని పోతూ ఉన్నవి. అంటే జ్ఞాన యోగములో, కర్మయోగములో ఏ ఒక్కదాని ఎందైనా సరే చక్కగా నిలుకడి కలిగి ఉన్నట్లయితే ఆ రెండింటి యొక్క ఫలము కూడా కలుగుతూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు రెండింటి యొక్క ఫలం ఒకటే అయి ఉన్నట్లయితే ఆ ప్రకారమే సంభవిస్తుంది. ఈ విధంగా సర్వ మార్గాలు కానీ సర్వమత సమన్వయము కానీ ఇవన్నీ కూడా తెలియజేయబడింది. అంటే మత విషయంలో, మార్గ విషయంలో విశాలమైనటువంటి భావాన్నే కలిగి ఉండండి. నీవు ఏ మతాన్ని అనుసరించినా, నీవు ఏ మార్గంలో పయనించినా విశాల భావాన్ని కలిగించుకుని ఉండు అని పరమాత్మ హెచ్చరిక చేశారు కదా. ఎలాగంటే ఇప్పుడు అనేక ప్రదేశాల నుండి భూభాగంలో ఉన్నటువంటి నదులన్నీ కూడా వేరువేరుగా ప్రవహించినప్పటికీ కూడా చివరకు సముద్రమే అనబడేటువంటి గమ్యస్థానాన్ని చేరుతున్నవి కదా. అప్పుడు ముందుగా వేరువేరుగా వచ్చినవే కానీ సముద్రంలో కలిసిపోయిన తర్వాత వాటికి వేరు వేరు రూపాలు కానీ వాటి యొక్క పేర్లు కానీ ఉన్నవా? లేవు. మొత్తం సముద్ర రూపాన్నే పొందినవి. అలాగే జ్ఞానం యోగం, జ్ఞానము కానీ కర్మము కానీ ధ్యానము కానీ భక్తి కానీ, అంటే జ్ఞానయోగము, కర్మయోగము, ధ్యానయోగము, భక్తి యోగము, ఇటువంటి యోగాలన్నీ కూడా ఒకే లక్ష్యాన్ని పొందుతాయి. ఏ లక్ష్యము అంటే స్వాత్మ సాక్షాత్కారము, తన యొక్క ఆత్మస్వరూపాన్ని తాను సాక్షాత్కరించుకునేటువంటి ఒకే రకమైనటువంటి గమ్యాన్ని పొందేటట్లుగా జీవుణ్ణి ఆ విధంగా పొందింపజేస్తూ ఉన్నాయి అని చెప్తూ, అంతేకాదు ఇక్కడ జ్ఞానయోగము కర్మయోగము అనేటువంటిది వేరు కానే కావు. చక్కగా ఆచరించినట్లయితే రెండూ కూడా ఒకే రకమైనటువంటి మోక్షము అనే మోక్షరూప ఫలితాన్నే కలగజేస్తూ ఉన్నవి. కాబట్టి మోక్ష మోక్షాన్ని ప్రాప్తించుకోవడానికి ఉపాయం ఏమిటి అంటే జ్ఞానయోగం కానీ కర్మయోగము కానీ చివరి వరకు కూడా చక్కగా అనుష్ఠించాలి, మధ్యలో వదిలివేయకుండా. అప్పుడు రెండింటి యొక్క ఫలము అయినటువంటి మోక్షం ఏదైతే ఉన్నదో అది లభిస్తుంది అని తెలియజేస్తూ, యత్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. జ్ఞానయోగుల చేతైతే ఏ స్థానము పొందబడుతూ ఉన్నదో, ఇప్పుడు జ్ఞానాన్ని అనుసరించినటువంటి వారు ఉన్నారు కదా, వారు జ్ఞానయోగులే కదా. ఆ జ్ఞానయోగుల చేత ఏ స్థానము పొందబడుతూ ఉన్నదో జ్ఞానయోగులు మోక్షస్థానాన్నే పొందుతూ ఉన్నారు. అలాగే కర్మయోగుల చేత కూడా ఈ నిష్కామ కర్మం అంటే ఈశ్వరార్పణ బుద్ధితోటి లోకోపకారకమైనటువంటి క్రియలను చేస్తూ ఆశలను కోరికలను వదిలివేసినటువంటి కర్మయోగుల చేత కూడా ఈ జ్ఞానయోగులు పొందబడినటువంటి గమ్యస్థానం ఏ మోక్షము అయితే ఉన్నదో అదే కర్మయోగుల చేత కూడా పొందబడుచూ ఉన్నది. అంటే జ్ఞానయోగాన్ని కర్మయోగాన్ని ఒక్కటిగానే అంటే ఒకే ఫలము చేయునదిగా చూచేటువంటి వాడే కదా నిజంగా చూచినటువంటి వాడు, దానిని గురించి వాస్తవంగా తెలుసుకున్నవాడు అగుతూ ఉన్నాడు అని చెబుతూ, అయితే జ్ఞానయోగము కర్మయోగము అనబడేటువంటి ఈ రెండు కూడా ఒకే ఫలితాన్ని కలగజేస్తాయి అని తెలిసినటువంటి వారు మాత్రమే పరమార్థ తత్వాన్ని తెలిసిన వారు అవుతూ ఉన్నారు. వారు మాత్రమే నిజముగా పరమాత్మను ఎరిగిన వారు, చూసిన వారు అవుతూ ఉన్నారు. మిగిలినటువంటి వారు కళ్ళు ఉన్నప్పటికీ కూడా చూడజాలని వారే అగుతూ ఉన్నారు. ఇప్పుడు కన్ను ఉన్నా కంటిలోని చూపు లేనట్లుగానే వారి యొక్క నేత్రాలు అనేటువంటివి ఉన్న దృశ్యమాన సంబంధమైన విషయాలను చూసేటప్పుడు అంతర్గతంగా సర్వవ్యాపకంగా ఉన్నటువంటివి పరమాత్మతత్వాన్ని గాంచలేకపోవడానికి వారికి వివేకము అనేటువంటి కన్ను తెరవబడలేదు అని చెబుతూ, అందుకే వారికి ఈ చర్మ సంబంధమైనటువంటి నేత్రాలు ఉన్నప్పటికీ కూడా వాడు సత్యాన్ని చూడలేకపోతూ ఉన్నాడు. వచ్చిపోయే స్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క అసత్య వస్తు రూపాలను, అస్థిర వస్తువులనే చూస్తూ ఉన్నాడు అని చెబుతూ, అంటే ఇక్కడ సత్యమును చూచినటువంటి వాడే సత్యము, నిత్యము, శాశ్వత తత్వాన్ని అంటే ఆ పరమాత్మను చూసేటువంటి వాడు మాత్రమే నేత్రములు ఉన్నదానికి సార్థకత. అయితే ఏ నేత్రాలు? అది మాంసమయమైనటువంటి నేత్రాలు కాదు, వివేకము అనేటువంటి విజ్ఞాన నేత్రము. సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మతత్వమే సత్యము, నిత్యము, శాశ్వతము అని తెలియగలిగినటువంటి ఆ యొక్క అవివేకాన్ని నశింపచేసేటువంటిది ఏదైతే ఉన్నదో అదే విజ్ఞాన నేత్రము. ఆ నేత్రములు ఉన్నటువంటి దానికి గుర్తేమిటి అంటే సత్యాన్ని వాడు సదా గాంచుతూ ఉండడమే. అయితే యథార్థాన్ని చూడగలగటమే కదా వివేకం యొక్క గుర్తు. అంటే చిహ్నము ఏంటి అంటే వాడు వాస్తవాన్ని చూడగలగాలి. సత్య వస్తువును, సర్వము వ్యాపించి ఉన్న వస్తువు తన యందు కూడా అదే అయ్యున్నటువంటి వస్తువును గమనించడం, చూడడం, సాక్షాత్కరించుకోవడం, సదా దానినే చూడగలగడం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అదే వివేకము అనబడేదానికి గుర్తు. అయితే ఇక్కడ అవివేకము అనేటువంటి గ్రుడ్డితనాన్ని ఎప్పటికీ పొందకూడదు. అవివేకము అజ్ఞానాన్ని నశింపజేసుకున్నప్పుడు మాత్రమే జ్ఞానము, వివేకము అనేటువంటి చూపు కలిగిన వాడు అవుతాడు. దూరదృష్టి, విశాల భావము కలిగి ఉంటాడు. ఈ విధంగా ఏ యోగమైనప్పటికీ కూడా ఒకే ఫలాన్ని కలుగజేస్తాయి అని నిశ్చయించాలి. కర్మయోగమైన జ్ఞానయోగమైనప్పటికీ కూడా ఒకే ఫలము అంటే మోక్షరూప ఫలాన్నే కలగజేస్తాయి అని నిశ్చయించుకోవాలి. కాబట్టి ఇంకా కర్మయోగులు తాము మేము అల్పులమే అంటే మేము అనర్హులము మోక్షతత్వాన్ని పొందడానికి అనేటువంటి భావన వదిలివేయాలి. అలా తలంచకూడదు. వారు అల్పులు కానే కాదు కర్మయోగాన్ని అనుసరించేటువంటి వారు. ఆ విధంగా మేము అల్పులము అనేటువంటి భావన కర్మయోగులు వదిలివేస్తే జ్ఞానయోగులు తాము అధికులము అనేటువంటి భావనను వదిలివేయాలి. ఇక్కడ అధికము అల్పము అనేటువంటివి ఎక్కువ తక్కువ వ్యత్యాసాలు ఏమైనా ఉన్నవా అంటే లేదు. జ్ఞా కర్మయోగుల యొక్క అల్పత్వము లేదు, జ్ఞానయోగుల యొక్క అధికత్వము లేదు. ఆ విధంగా మేము అల్పులమని జ్ఞాన కర్మయోగులు, మేము అధికులము అని జ్ఞానయోగులు అనేటువంటిది భావించకుండా వారు ఏ భీతిని చెందకుండా భయము లేని స్థితిలో నిర్భయముగా వారి వారి యొక్క మార్గాలను సమగ్రమైనటువంటి రీతిలో అనుసరించాలి. అలా అనుసరించినప్పుడు మాత్రమే సరైనటువంటి గమ్యస్థానాన్ని చేరుతారు.
ఇక్కడ సాధ్యము కర్మయోగం ద్వారా సాధించుకునేటువంటిది, మరి జ్ఞానయోగం ద్వారా సాధించుకునేటువంటిది. అంటే సాధ్య వస్తువు అనేటువంటిది ఏంటి? వాడు వాని యొక్క లక్ష్యం ఏమిటి? ఒకే వస్తువు, అదేంటి? పరమాత్మే అయ్యున్నందువలన సాధనల యందు ఒకవేళ వ్యత్యాసము గోచరించినప్పటికీ కూడా కర్మను అనుసరించేవాడు ఒకడైతే మరి జ్ఞానాన్ని అనుసరించేవాడు ఒకడు. ఈ విధంగా కర్మను అనుసరించేవారు కొందరు, జ్ఞానాన్ని అనుసరించేటువంటి వారు కొందరు. ఈ విధంగా వారి వారి కర్మయోగ అనుయాయులు, జ్ఞానయోగ అనుయాయులు ఈ సాధనల యందు ఒకవేళ భిన్నత్వము అనేటువంటిది కనబడినప్పటికీ కూడా అది ఏమాత్రము కూడా వ్యత్యాసము భిన్నత్వము కానే కాదు అని చూడగలగటమే కదా మనుజుని యొక్క నిజమైనటువంటి ప్రజ్ఞ, అదే కదా వాని యొక్క దైవిక తెలివి అని తెలియజేస్తూ, అంటే ఇప్పుడు దానికి మనం ఒక పోలిక తెలియజేసుకుందాం. అమెరికా వెళ్ళాలి అనుకున్నాం. అమెరికా వెళ్ళాలి అంటే కేవలం తూర్పుగానే పయనించాలా, కేవలం పశ్చిమంగానే పయనించాలా, లేదా ఉత్తర దక్షిణ దిశలుగా పయనించాలా అనేటువంటిది కాకుండా ఏ విధంగానైనా సరే పయనించినా వాని యొక్క లక్ష్యము, వాని యొక్క గమ్యస్థానము అమెరికా. ఆ అమెరికాని ఏ దిక్కు నుండి ప్ర బయలుదేరినా వాని లక్ష్యాన్ని చేరుకునేటువంటి అనేక రకాలైనటువంటి మార్గాలను అనుసరించి వాని లక్ష్యస్థానాన్ని వాడు చేరుకుంటాడు. అలాగే అంటే ఇక్కడ నిజంగా ప్రపంచంలో చూచేటువంటి వాడు ఎవడు అంటే వివేకవంతుడు. ఆ వివేకవంతుడు ఎవరు అంటే జ్ఞానయోగము కర్మయోగము రెండు కూడా ఒకటే అనేటువంటి విషయముతోటి ఒకే ఫలాన్ని కలగజేస్తాయి అనేటువంటి వివేకాన్ని కలిగి నిజంగా ఆ పరమాత్మతత్వాన్నే చూచేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడే కదా వివేకవంతుడు అవుతాడు. అంటే కర్మయోగము చేత చిత్తశుద్ధిని గనక పొందలేదనుకో, జ్ఞానయోగమునందు నిలుకడ పొందటం కష్టసాధ్యమే కదా అని తెలియజేస్తూ సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేణాధిగచ్చతి. కాబట్టి ఓ అర్జున, పరమాత్మ చెప్తూ ఉన్నారు, గొప్ప బాహులు కలిగినటువంటి ఓ అర్జున మహాబాహో అని చెబుతూ సంబోధన చేస్తూ కర్మ సన్యాస రూపమైనటువంటి కర్మను, కర్మ యొక్క ఫలితాన్ని వదిలివేసేటువంటి రూపము ఏదైతే ఉన్నదో అదే కదా జ్ఞానయోగము. ఆ యొక్క జ్ఞానయోగమైతే మరి కర్మయోగము లేకుండా పొందడానికి వాస్తవానికి కష్టమే. ఎలాగంటే కర్మయోగముతో కూడినటువంటి వాడు నిష్కామ కర్మ యోగాన్ని అనుసరించేటువంటి వాడు, కోరిక లేకుండా వాంఛలు వదిలివేసి యథాప్రాప్తమైనటువంటి కర్మను అనుసరించేటువంటి వాడు యోగముతో సమానమైనటువంటిదే ఆ కర్మయోగము. ఆ కర్మయోగముతో కూడినటువంటి వాడు అంటే మననశీలుడు, ఎల్లప్పుడూ కూడా దైవికంగా వాడు అనుసరించేటువంటి వాడు, మానసికమైనటువంటి వివేకము కలిగినటువంటి వాడు, వాడు శీఘ్రముగా వాని యొక్క లక్ష్యమైనటువంటి పరబ్రహ్మస్థానాన్ని పొందుతూ ఉన్నాడు అని చెబుతూ, అంటే కర్మయోగం యొక్క సహాయము లేదనుకో, మొట్టమొదట కర్మ అనేటువంటిది అనుసరించవలసిందే. ఆ కర్మయోగము అనేటువంటిది, కర్మ యొక్క స్థితి అనేటువంటిది దేనిని అనుసరించాలి, దేనిని వదిలివేయాలి అనేటువంటిది తెలియకపోతే అటువంటి కర్మ అనేటువంటిది యోగంగా మార్చుకోకుండా మరి దుష్కర్మ మంచి కర్మ అనేటువంటిది, సకర్మ దుష్కర్మ అనేటువంటివి వదిలివేసి నిష్కామ కర్మ అంటే కోరిక లేకుండా ఆ పని యొక్క ఫలితాన్ని ఆశించకుండా ఈశ్వరార్పణ బుద్ధి చేత చేసేటువంటి కర్మయోగముతోనే సమానము కదా. అటువంటి కర్మయోగము యొక్క సహాయము లేకుండా కర్మ సన్యాస రూపమైనటువంటి అంటే కర్మను వదిలివేసినటువంటి రూపమైన జ్ఞాననిష్ట అనేటువంటిది పొందడం అనేది కష్టతరము అని కదా తెలుస్తూ ఉన్నది. అంటే కర్మయందు ఆరితేరిన తర్వాత మాత్రమే జ్ఞానయోగము అనేది సులభంగా సిద్ధిస్తుంది అని భావము. ఏ కర్మయందు నిష్కామ కర్మయోగమే కర్మయోగము. ఆ కర్మయోగమునందు ఆరితేరిన అంటే అకర్మణత్వాన్ని వదిలివేయాలి, కర్మను కోరికతో ఉన్నటువంటి వాంఛలన్నీ వదిలివేయాలి. ఆ విధంగా కుదరని పక్షంలో ఈ యొక్క జ్ఞానయోగము అనేది వాడు అవలంబించలేడు. అందుకే ఈ యొక్క నిష్కామ కర్మయోగాన్ని అనుసరించేటువంటి వాడు మాత్రమే కర్మయోగి. ఆ కర్మయోగమునందు ఆరితేరినటువంటి వాడు మాత్రమే జ్ఞానయోగాన్ని సులభంగా సిద్ధింపజేసుకుంటాడు అని కదా అర్థము. అంటే కర్మలన్నింటినీ కూడా ఆ కర్మమే జ్ఞానముగా మారుతుంది. అలాగే కర్మలన్నింటినీ కూడా పూర్తిగా వదిలివేసి కేవలము దృక్స్వరూపమైనటువంటి ఆత్మయందు నిలుకడ కలిగి ఉండడం అనేటువంటిది సామాన్యమైనటువంటి పని కానే కాదు.
ఒకవేళ కర్మలన్నీ వదిలివేసి ఈ కరచరణాది కలేబర అవయవాలతో కూడినటువంటి అకర్మణత్వముతో, అంటే కాళ్ళు చేతులు చక్కగా కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు నిగ్రహించినట్లుగా మొత్తం కదలకుండా కూర్చోబెట్టి ఏ కర్మ చేయకుండా ఉంటే ఇక వానికి మనస్సు అనేటువంటిది నిలుకడగా ఉండదు. అలా నిలుకడలేనటువంటి మనసు ద్వారా వాడు ఆత్మయందు స్థిరత్వాన్ని కలిగి ఉంటాడా? ఉండలేడు అని చెబుతూ, అందుకే కర్మలన్నింటినీ కూడా పూర్తిగా వదిలివేసి ఏ కర్మ అయితే ఈ యొక్క కాయము చేత చేయబడుతూ ఉన్నదో వాటిని పూర్తిగా వదిలేసి కేవలము దృక్స్వరూపమైన సర్వవ్యాపకమైన ఏకరసమాత్రమైన పరమాత్మయందు నిలుకడగలిగి ఉండడం అనేటువంటిది సామాన్యమైనటువంటి విషయమా అంటే కానే కాదు. అటువంటి జ్ఞానస్థితి సర్వులకు కూడా ప్రయత్నించే ప్రతి ఒక్కరికి కూడా వెంటనే లభిస్తుందా? లభించదు. దానికి ఎంతో చిత్తశుద్ధి కావాలి. అటువంటి చిత్తశుద్ధికరమైనటువంటి సాధన ముందుగా చేసి ఉండాలి. నిష్కామ కర్మయోగము అనేటువంటిది అవలంబించి ఉండాలి. ఆ విధంగా అంటే కర్మయోగము అనేటువంటిది ఒక ప్రైమరీ కోర్సు లాంటిది, ఒక ఎలిమెంటరీ కోర్సు లాంటిది. ఏ విధంగా అది ఒక ప్రాథమికమైనటువంటి విద్య వంటిది. ఆ విధంగా జ్ఞానయోగము అంటే ఎప్పుడైతే ఈ ప్రాథమిక విద్యను అభ్యాసము చేశామో తర్వాత ఉన్నత విద్యకు మనం వెళ్ళడానికి అర్హతను సాధించుకున్నట్లు. అలాగే ఇక్కడ ఎలిమెంటరీ కోర్సు ఎప్పుడైతే కంప్లీట్ అయిందో అప్పుడు ఇక హై స్కూల్ కోర్సు అంటే ఉన్నత విద్య అనేటువంటిది అభ్యాసం చేస్తాం. అలాగే ఇక్కడ ఈ కర్మయోగము అనేటువంటిది ప్రాథమిక విద్య వంటిది. మొట్టమొదట ప్రథమంగా ఏది అనుసరించాలి, ఎటువంటి విషయాలను గ్రహించాలి, దేనిని వదిలివేయాలి, ఈ వదిలివేసే దాంట్లో మరి అనుసరించే దాంట్లో ఒక వివేకత, ఒక చిత్తశుద్ధి పొందే దానిని నేర్చుకుంటూ ఆ సాధనను గ్రహిస్తూ మనస్సు నిశ్చలంగా ఉంచుకొని ఆత్మయందు స్థాపన చేయాలి. అంటే ఈ కాయిక కర్మలు అనేటువంటివి కోరికలు వదిలివేసి పరమాత్మకు అర్పణ చేసి చేసేటువంటిదే ప్రాథమికమైనటువంటి విద్య. అది జ్ఞా మరి ఏ విధంగా ఆ ప్రాథమిక విద్య మాత్రమే జ్ఞాన వి యోగము అనేటువంటి ఉన్నత విద్యకు దారితీస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎలిమెంటరీ కోర్సు నుండి వాడు హై స్కూల్ కోర్సుకు వెళ్ళాలి అంటే మొట్టమొదటి ఎకాఎకిని ఉన్న పలంగా హై స్కూల్ కోర్సు అంటే ఉన్నత విద్యను ఎవరైనా సరే ప్రవేశపెడతారా? పెట్టరు. ఎందుకు? అసలు మొట్టమొదట అక్షరాలు అనేటువంటివి నేర్చుకొని ఆ అక్షరాలకి మళ్ళీ కూడా గుణింతాలని, ఇంకా ఆ అక్షరమాలను చిన్న చిన్న రెండు రెండు అక్షరాలు కలుపుకొని, మూడు మూడు అక్షరాలు కలుపుకొని చిన్ని చిన్ని పదాల దగ్గర నుండి పెద్ద పెద్ద పదాల వరకు, తర్వాత వాక్యాలు, ఈ విధంగా అంటే నేర్చుకోవడం ప్రారంభించిన తర్వాత మళ్ళీ చుట్టూ ఉన్నటువంటి భౌగోళికమైన స్థితులను గురించి, ఇంకా పర్యావరణాన్ని గురించి, ఇంకా పారిశుద్ధ విషయాల గురించి, పరిసర విజ్ఞానం గురించి, వీటన్నింటినీ క్రమానుగతంగా నేర్పించి ఉన్నత విద్యకు దారి తీసేటువంటి హై స్కూల్ ప్రవేశం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క కర్మయోగము అనేటువంటిది అనుసరించేటువంటిది జ్ఞానయోగానికి మార్గం అవుతుంది. ఆ జ్ఞానయోగానికి దారితీస్తుంది. కాబట్టి ముందుగా కర్మయోగమునందు ప్రతి ఒక్కరూ ఆరితేరవలసిందే. అలా ఆరితేరనటువంటి వారు, కర్మయోగమునందు ప్రవేశము లేనటువంటి వారు జ్ఞానానుభవాన్ని చక్కగా పొందజాలరు కదా. కాబట్టే ఇక్కడ పరమాత్మ ఏమని చెప్తూ ఉన్నారు అంటే కర్మ సన్యాసాన్ని ముందుగా తలపెట్టవద్దు అని చెప్తూ ఉన్నారు. ఎందుకు? కర్మయోగాన్ని చక్కగా అనుసరించండి. ఆ కర్మయోగం ద్వారా మరి ఏది వదలాలి, ఏది వదలకూడదు అనేటువంటిది తెలుస్తుంది. ఆ కర్మయోగాన్ని చక్కగా పరిశీలించండి. దాని ద్వారా చిత్తశుద్ధిని పొందండి. ఆ తర్వాత జ్ఞానం యొక్క ఆర్జనము, జ్ఞానాన్ని సంపాదించండి. అప్పుడు మాత్రమే అతి శీఘ్రంగా పరమాత్మను, పరబ్రహ్మాన్ని చేరగలుగుతారు అని కదా తెలియజేస్తూ ఉన్నారు అని చెబుతూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.